Bollywood బాద్షా షారుఖ్ ఖాన్ తన అరవయ్యో ఏట సిక్స్ ప్యాక్తో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. ఆయన ఈ అద్భుతమైన ఫిట్నెస్ను ఎలా సాధించారో తెలుసుకుందాం. Bollywood బాద్షా షారుఖ్ ఖాన్ ఈ వయసులోనూ యంగ్ హీరోలకు సైతం గట్టిపోటీ ఇస్తున్నారు. ప్రస్తుతం యాభై తొమ్మిది ఏళ్లు ఉన్న షారుఖ్ త్వరలో అరవైలోకి ఎంటర్ అవ్వబోతున్నాడు. ఈ ఏజ్లో కూడా తన ఫిట్‌నెస్, స్టైలిష్ లుక్స్తో అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నారు. ఇటీవలే అట్లీ దర్శకత్వంలో తెరకెక్కిన జవాన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించింది. ప్రస్తుతం తన తదుపరి ప్రాజెక్ట్కు సిద్ధమవుతున్న షారుఖ్ కమర్షియల్ యాడ్స్ ద్వారా కూడా బిజీగా గడుపుతున్నారు. తాజాగా షారుఖ్ తన ఫిట్‌నెస్ సీక్రెట్ గురించి మాట్లాడారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు ప్రత్యేకమైన డైట్ ప్లాన్ ఉంది. రోజుకు రెండు పూటల భోజనం మాత్రమే చేస్తాను. మధ్యాహ్నం, రాత్రి మాత్రమే తింటాను. జంక్ ఫుడ్ అస్సలు తినను. నా డైట్లో ప్రధానంగా మొలకెత్తిన ధాన్యాలు, గ్రిల్డ్ చికెన్, బ్రోకలీ ఉంటాయి. అప్పుడప్పుడూ కొంతమంది ఇచ్చే చిక్కుళ్ళు కూడా తింటాను అని చెప్పారు. అతిథుల ఇళ్లకు వెళ్ళినప్పుడు లేదా విమాన ప్రయాణాల్లో కూడా ఏ ఆహారమైనా ఇచ్చినా తాను అంగీకరిస్తానని, ఎప్పుడూ నో చెప్పనని తెలిపారు. బిర్యానీ, రోటీ, నెయ్యి, లస్సీ. ఏదైనా ఇవ్వొచ్చు. నేను తినేస్తాను. కానీ ఓ మోస్తరుగా మాత్రమే తింటాను. ఎక్కువగా నియమాలు పెట్టుకోను. నేను తీసుకునే ఆహారంపై శ్రద్ధతో ఉంటాను అని షారుఖ్ అన్నారు. అలాగే, ఒకే ఆహారాన్ని రోజుకు రెండుసార్లు తినడం వల్ల తనకు ఎలాంటి అసౌకర్యం ఉండదని తెలిపారు. షారుఖ్ డైట్ ప్లాన్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఆయన డైట్ ప్లాన్ను ఫాలో అవ్వడానికి రెడీ అవుతున్నారు. అంతేకాదు ఏజ్ పెరిగినా కూడా యాక్టివ్గా ఉండేందుకు వ్యాయామంతో పాటు సరైన ఆహారమే కీలకమని షారుఖ్ ఖాన్ అభిప్రాయపడ్డారు. తన వయసుకు అనుగుణంగా సిక్స్ ప్యాక్ బాడీను కాపాడుకుంటూ, ఫ్యాన్స్ను ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తున్నాడు Bollywood బాద్షా. ఆయన సిక్స్ ప్యాక్స్ లుక్స్తో పాటు డైట్ ప్లాన్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫిట్‌నెస్ విషయంలో ఆయన చూపిన అంకితభావం అందరికీ ప్రేరణగా నిలుస్తోంది. షారుఖ్ ఖాన్ వయసుతో సంబంధం లేకుండా ఫిట్నెస్ను ఎలా కాపాడుకుంటున్నారో ఇది చూపిస్తుంది. ఆయన అంకితభావం అందరికీ స్ఫూర్తిదాయకం.